చేసిన డేటా ఉంది, అది మంచి చూసుకోండి. అది ఇడిచిపెట్టు. కాళేశ్వరం నిజంగా తెలంగాణలో వరి పంట ఉత్పత్తి బాగా పెరిగింది. అది కాళేశ్వరం వల్లే పెరిగిందట. వరి ఉత్పత్తి అంతటా పెరిగింది తెలంగాణలో. కాళేశ్వరం లేని దగ్గర మా చేవెళ్లలో కూడా పెరిగింది. కాళేశ్వరం లేని దగ్గర అంతటా పెరిగింది. అది కూడా ఇడిచిపెట్టు. ఇప్పుడు కాళేశ్వరం పనిచేస్తలేదు కదా, పని చేస్తలేదు కదా. మేడిగడ్డ దసికిపోయింది కదా. అయినా కూడా రికార్డు వరి ప్రొడక్షన్ కాళేశ్వరం పని చేయనప్పుడు అయింది. ఏది పోయిన సంవత్సరము 2,80,00,000 టన్నులు ఉత్పత్తి ఎన్నడూ కాలేదు. కేసీఆర్ 10 ఏళ్ళు అయింది కాలేదు. అన్నిట్లో హైయెస్ట్ కాళేశ్వరం పంచెను. అంతకంటే పెద్ద సుబూతు ఎవరికీ అవసరం లేదు. కాళేశ్వరం వల్ల ఎవరికీ లాభం కాలేదు, రాష్ట్రానికి నష్టమైంది, ప్రజాసొమ్ము దోసుకున్నారు, ఇదే అయింది. కానీ రైతులకు అసలు నష్టం కాలేదు. ప్రతి ఎన్ని దిక్కు నుంచి చూసినా కూడా కాళేశ్వరంలో ఎన్నో మిస్టేక్స్ ఉన్నాయి. స్కామ్ లీడ్స్ పెట్టు, ఒక్క న్యాయ పైసా చేయకుండా, ఒక ఇంజనీర్, ఒక కాంట్రాక్టర్, ఒక పాలిటీషియన్ న్యాయ పైసా తీసుకోకుండా చేసినా కూడా ఇది నాశనం అవుతుండే. ఎందుకంటే ఎవడన్నా ఓ బ్రిడ్జ్ కట్టినామనుకో, 100 కోట్ల బ్రిడ్జ్ కట్టినామనుకో, అది 200 కోట్లు టెండర్ వేసి ఇచ్చేస్తారు. అంటే 100 కోట్ల దోసుకున్నట్టు కదా. కానీ ఆ తక్కిన 100 కోట్లతో బ్రిడ్జ్ అనేది ప్రజలు వాడుతున్నారు కదా. ఇది లక్ష లక్షలు తుంగలో తొక్కినట్టు, 1,00,000 కోట్లది, అంటే ఒక్క పైసా లాభం అయితే లేదు.
అంటే కవిత మాట్లాడుతూ 1,00,000 కోట్ల పనే కాలేదు, 1,00,000 కోట్ల కుంభకోణం అంటూ మా నాన్నను బద్నాం చేస్తున్నారు. దీంట్లో అప్పటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు, ఆయన సంతోష్ రావు, వీటిలో కొంతమంది అవినీతికి పాల్పడి ఆ మరక మా తండ్రికి అంటిస్తున్నారు.
అంటే
సిబిఐ విచారణలో కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు అంటున్నారు.
నేను ఇంతకుముందు కూడా చెప్పింది ఏంటంటే, అది ఒక కేసీఆర్ పార్టీ ఉండే. ఇన్ జనరల్ అన్ని విషయాల్లో కేసీఆర్ను అడ్డుకొని వేరే ఎవ్వరు చేస్తేందుకు అసాధ్యం, చేయలేరు. హరీష్ రావు కేసీఆర్ తెలియకుండా చేస్తాడా? ప్రతి ఒక్కటి కేసీఆర్ చెప్పినట్టే ప్రతి మాట వినేది చేసేది. ప్రత్యేకంగా కాళేశ్వరం, ఎందుకంటే కాళేశ్వరం కేసీఆర్ పెట్టి ప్రాజెక్టు. ఆయన రాత్రి పగలు పనిచేసిండట కాళేశ్వరం డిజైన్ చేస్తాను. ఆయన ఎవరు డిజైన్ చేస్తారు చెప్పు? ఆయన కాదు, ఆయన చేసుడే తప్పు. ఆయన ఏం చెప్పాలంటే రైతులకు సమస్య ఉన్నది, ఇరిగేషన్ దిక్కు నుంచా లేకుంటే ఇంకా అగ్రికల్చర్ డిపార్ట్మెంటా, ఎవరు మీకు సొల్యూషన్ అని వాళ్ళు సొల్యూషన్ ఇవ్వాలి. ఈయన ఎవరు సొల్యూషన్ ఇచ్చాడు? ఈయన చీఫ్ మినిస్టర్, ఇంజనీర్ కాదు, డిజైనర్ కాదు, నైపుణ్యం లేనైనా. అయితే కాళేశ్వరం అయిన పెట్టి ప్రాజెక్ట్ ఉండే, దాన్ని ఎవరు ఏళ్ళతోటి కూడా ముట్టుకొని లేకపోయింది. తక్కిన వాళ్ళందరూ వినాలి.
అందులో హరీష్ రావు ఇరిగేషన్ మంత్రి ఉండే కానీ ఆయన వల్ల కాలేదు, అది కేసీఆర్ వల్లనే. అందులో ఈవెన్ కేటీఆర్ పాత్ర కూడా లేదు నన్ను అడిగితే. రామారావు కొడుకు రామారావు పాత్ర కూడా అందులో లేదు, హరీష్ రావు పాత్ర లేదు, కవిత ఎవ్వరి పాత్ర లేదు. ఓన్లీ ఆయన కింద తా అంటే తందానా అనే సీనియర్ ఇంజనీర్లు వాళ్ళదే కానీ ఇంకెవరు లేరు.
అలాగే ఇప్పుడు యూరియా కొరత అనే కొత్త